హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నమీపర్సన్ మీకు ఒక ఆఫర్ ఇచ్చేసి ట్రాప్ చేసి మిమ్మల్ని పూర్తిగా వదిలించుకోబోతున్నారట. నిజమేనా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. Bottom of the deck 8 of cups వచ్చింది. మీ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అవుతూ ఉన్నారండి. మరి వారు థర్డ్ పార్టీ నుంచి మీ దగ్గరికి వస్తారా? వాళ్ళు నిజంగానే మిమ్మల్ని ట్రాప్ చేసేసి వదిలించుకోబోతూ ఉన్నారా? చూసేద్దామండి. మీ వైపే రీడింగ్ రావాలని హార్ట్ఫుల్గా అయితే కోరుకుందాము. థర్డ్ పార్టీనే ట్రాప్ చేసే విధంగా, వాళ్ళకే మస్కా కొట్టే విధంగా రీడింగ్ అయితే రావాలని అయితే కోరుకుందాము. ఫస్ట్ కార్డ్ రివీల్ చేస్తూ ఉన్నాను. 8 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఆ వ్యక్తి అయితే మనీ పర్పస్లో చాలా ఫోకసింగ్గా ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు. తనకి సఫిషియెంట్గా అయితే మనీ లేదు. మనీ గ్రోత్ అనేది చాలా లోగా ఉంది. హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. తన జీవితంలో తనైతే ఉంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి అంటే కావాల్సినంత టైం ఇచ్చేసి వాళ్ళ కేరింగ్, లవబుల్గా చూసుకోవడం అయితే లేదండి. తనదైన లోకంలో ఆ వ్యక్తి అయితే ఉంటూ ఉన్నారు. ఎవరికి కూడా తన యొక్క హావభావాలు అయితే చెప్పడం లేదు మీ వ్యక్తి అయితే. అంటే తన మనసులో ఉన్న కోరికలు, తన జీవితంలో ఏం జరుగుతుందని ఎక్స్పోజ్ అయితే చేయడం లేదు. మీ నుంచి విడిపోయిన తర్వాత థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేయొచ్చు, ట్రిప్స్, హాలిడేస్ అవన్నీ కూడా ఎంజాయ్ చేయొచ్చు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అలా లేదు. అంటే రోజులు ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. యూనివర్స్ అనేది పాజిటివ్గా ఉన్న సిచ్యువేషన్స్ నెగిటివ్గా, నెగిటివ్గా ఉన్న వాళ్ళకి పాజిటివ్గా, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళకి 100% అయితే ఇస్తుంది. మీ పర్సన్ అయితే డబ్బు పైన చాలా ఫోకస్గా ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారండి. ఒంటరిగా యుద్ధం చేసి అలసిపోయిన విధంగా కూడా ఉన్నారు. అంటే ఎవరితోటి గ్యాదరింగ్ కావడం లేదు, తన హావభావాలు అయితే చెప్పుకోవడం లేదు. ఎవరికి నా జీవితం ఇది, నాకు ఈ కష్టం ఉంది అని కూడా ఎక్స్పోజ్ అయితే చేయడం లేదు. కొంత నెగిటివ్ ఎనర్జీ కూడా చూపిస్తూ ఉంది. అందుకు తన చుట్టూ ఉన్న వాళ్ళు తనకి ఎవరు కూడా హెల్ప్ అయితే చేయడం లేదు. వాళ్ళు తన వాళ్ళ వరకు చూసుకొని వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ పర్సనే తన పని తాను ఫోకస్ పెట్టడం అనేది అయితే జరుగుతుందండి. రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారండి మీ వ్యక్తి. 100% మిమ్మల్ని అయితే మీ లైఫ్లోకి అయితే వస్తారు. మరి అది మంచి ఉద్దేశంతో వస్తారా, చెడు ఉద్దేశంతో వస్తారా? మిమ్మల్ని ట్రాప్ చేసిన మాట వాస్తవమే. మీతోటి ఉండిపోతారా, లేదంటే థర్డ్ పార్టీతోటే కంటిన్యూ అవుతారా? మిగతా ఎనర్జీస్ అన్నీ చూసిన తర్వాత చెప్పుకుందామండి. 100% మీకు మీ వ్యక్తికి అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. కొత్త జీవితమే స్టార్ట్ చేయాలని అయితే చూస్తూ ఉన్నారు. మరి మీకు గతంలో కూడా చాలాసార్లు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, ఆ పర్సన్ రావడం వెళ్ళిపోవడం, రావడం వెళ్ళిపోవడం, గొడవలు పెట్టడం, ఇదంతా కూడా మీకు ఒక సినిమా లాగా జరిగింది. మీకు 3D picture అనేది అయితే మీ పర్సన్ అయితే చూపెట్టడం, బ్లూ ప్రింట్లు గీసుకొని మీ లైఫ్లోకి రావడం, తను వెనకాలనేమో థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేయడం, చూసే జనాలకేమో గుడ్ పర్సన్ లాగా, ఫ్యామిలీ పర్సన్ లాగా ఎక్స్పోజ్ చేయడం, ఇదంతా కూడా జరిగింది. తను తప్పు తను చేసి నిందలు మీ పైన వేయడం, ఇదంతా కూడా జరుగుతుంది. అందుకు ఆ పర్సన్ కూడా మీ చుట్టూ ఉన్న మీ ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ అయితే తీసుకోవడం, వాళ్ళని ఎవరెవరిని ఎక్కడ వాడాలి, ఎక్కడ వాడితే మీ పైన ఆ పర్సన్ యొక్క విజయం అనేది సాధించవచ్చు, మిమ్మల్ని మీ బెడద అనేది ఉండని విధంగా కూడా ఆ పర్సన్ ప్లాన్లు పథకాలు వేయడం అయితే జరిగింది. బట్ అవి కూడా ఎంతకాలం నడవాలో అంతకాలమే నడుస్తుంది. అంటే పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నానని అనుకుంటుంది, కానీ ఏదో ఒక టైంలో దొరకడం అనేది జరుగుతుంది కదా. ఆ వ్యక్తి జీవితం కూడా అంతే. అంటే తనని ఎవ్వరు చూస్తలేరు, నా పర్సన్ లేకుంటే నేను చాలా హ్యాపీగా ఉంటాను, నేను రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేయొచ్చు, నేను వెళ్ళే ఎక్కడికి వెళ్తున్నావు అని నన్ను క్వశ్చన్ చేస్తుంది, ఎక్కడికి వెళ్ళొచ్చేసావు ఇవన్నీ అడుగుతుంది, ఆరాలు తీస్తుంది, ఇవన్నీ నాకు అవసరమా, లేదంటే నేను తనను సాకాలి, తనకి ఫుడ్, బెడ్, అకామిడేషను ఇవన్నీ చేయాలి, ఇదంతా నాకు అవసరమా, నా లైఫ్లో నేను ఎప్పుడైనా ఒక స్వేచ్ఛాజీవిలా తిరగొచ్చు అని అనుకొని కూడా మీ పర్సన్ మీ నుండి దూరం అయిపోయారు. అంటే తనకు అది ఎలా క్రియేట్ చేశారంటే మీరు తనని అది అనుమానిస్తూ ఉన్నారు, మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, తనకి మల్టీ ఎఫైర్స్ ఉన్నాయి అని మీరు క్రియేట్ చేశారనే విధంగా చేసి మీ నుంచి ఆ పర్సన్ మూవ్ ఆన్ అయ్యి అయితే వెళ్ళిపోయారండి. కానీ ఇప్పుడు ఆ వ్యక్తే మళ్ళీ రావాలనుకుంటున్నారు. రావడం కూడా అంత ఈజీ ఏం కాదు. అంటే తను అనుకుంటే అప్పటికప్పుడు వచ్చి మీకు సారీ చెప్పి మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తే ఒక రకంగా ఉంటుంది. ఏంటంటే ఆ పర్సన్కి మొహము అంటే తను తప్పు చేసైనా కూడా తప్పు నాది కాదు ఎదుటి వ్యక్తులది అని అనే మనస్తత్వం ఉన్న పర్సన్ కాబట్టి తాను తప్పు చేసి కూడా మిమ్మల్ని మళ్ళీ తన చుట్టూ తిప్పించుకునే విధంగా, అంటే లీగల్ వైజ్గా వెళ్ళడమా లేదంటే పెద్ద మనుషుల పరంగా వెళ్ళడమా, మళ్ళీ మీరు ఏం చేస్తే తనని చేజింగ్ అనేది చేస్తారు అనే పర్పస్లో మీ పర్సన్ అయితే పథకాలు అయితే వేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీకు తనకి స్పేస్ వచ్చి అయితే ఎగ్జాక్ట్గా 3 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ 3 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర ఉంటున్నారు. మీకు అంతకంటే ఎక్కువ కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకనంటే అంత ముందుకు కూడా ఆ పర్సన్ గతంలో కూడా మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే ఉన్నాయి. కానీ ఆ ఉన్నామా అంటే ఉన్నామనంటే అడ్జస్ట్మెంట్, అంటే అక్కడ ఫ్యామిలీకి వాల్యూ ఇచ్చైనా లేదంటే పిల్లలకు వాల్యూ, వాళ్ళ కెరీర్ కోసమైనా వాల్యూ ఇచ్చి ఉండి ఉండొచ్చు మీరు. కానీ అది తన అడ్వాంటేజ్గా తీసుకొని ఇంకా తన యొక్క ఆగడాల ఆపకుండా అలానే రిపీటెడ్ చేయడము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, నేను నాకు నచ్చినట్టుగా ఉంటాను అంటే తను చెప్పడమేమో నేను ఒక సన్యాసి లైఫ్ జీవితం అనేది గడుపుతూ ఉన్నాను, నువ్వు నన్నేమో ఒక భోగిలాగా క్రియేట్ చేసి చెప్తున్నావు అనడం. కానీ చేసేది మాత్రం అలాగే, అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. మీకైతే ఎలాంటి సరైన కేరింగ్ అది అయితే పట్టించుకోలేదు మీ గురించి, మీవి మాత్రం అన్నీ లాక్కోవడం ఇలా చేస్తూ తను అడ్డు అదుపు లేకుండా ఫ్యామిలీ సపోర్ట్ తీసుకొని మీ వ్యూవర్స్ యొక్క అంటే ఫ్యామిలీ నుంచి కూడా, అంటే ఫ్యామిలీలో చాలామంది ఇప్పుడు ఉమ్మడి జాయింట్ ఫ్యామిలీ అయినా ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళ నుంచి ప్రతి ఇన్ఫర్మేషన్ లాగడం, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, తనకి ఏదైనా తనకి ఇబ్బందులు కలిగించే విధంగా మీరు ఏమైనా పథకాలు వేస్తున్నారా, మీరు ఎవరిని కన్సల్ట్ అవుతున్నారు, మీరు ఎవరి దగ్గరికి వెళ్తున్నారు, తనకి ఏదైనా ముప్పు వచ్చే పరిస్థితి ఉందా, ఇలా ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ పిన్ మీరు మిమ్మల్ని పసిగట్టడం, ఇలా ఒక మీ పైన మీ వెనకాల ఒక టీంను తయారు చేసుకొని పెట్టుకున్నారు మీ పర్సన్. అలా చేసి పెట్టి మీకు చాలా ఇబ్బందులు అయితే కలిగించారండి. కానీ ఆ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ జీవితంలోకి అయితే రాబోతూ ఉన్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారని ఆ పర్సన్ యొక్క ఇంటెన్షన్. అంటే మీరు తనలాగా మిస్టేక్స్ చేయలేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు, మీరు జెన్యున్గానే ఉన్నారు, మీరు మీకోసం ఫైట్ చేశారు, తన కోసము అంటే మీ హక్కులు మీ అధికారాల కోసం పోరాటం చేయడం అనేది జరిగింది. బట్ అవన్నీ మిమ్మల్ని ఒక చీటర్ లాగా, మీరు ఒక మిస్టేక్స్ చేశారనేలాగా, మీకు బాధ్యత లేవనేలాగా, మీరు తను అని అనుమానిస్తూ ఉన్నారనేలాగా, ఇవన్నీ మీ మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకొని మీవన్నీ లాక్కొని మీ దగ్గర మనీ ఉన్నా ఏదున్నా మీరు తనకు హాని కలిగిస్తారు అనేలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసేసి మీకు ఎవరి నుంచి ఎలాంటి సపోర్ట్ అందకుండా చేయడం, మిమ్మల్ని ఫైనాన్షియల్గా లాస్ చేయడం, ఇదంతా ఒక మూవీ లాగా క్రియేట్ చేసి మిమ్మల్ని అయితే సకల విధాలుగా ఇబ్బందులు అయితే పెట్టారండి మీ పర్సన్. చాలా వెరీ అంటే తనకి క్రిమినల్ మెంటాలిటీ ఉంది, అలాగే లస్ట్ కూడా ఉంది. అంటే తను ఒక పనికని చెప్పడం, ఇంకొక దగ్గర ఎంజాయ్ చేయడం, అది తన యొక్క ఇంటెన్షన్. అంటే ఆల్రెడీ తను ఒకవేళ విలేజ్లో ఉంటే టౌన్కి, టౌన్లో ఉంటే విలేజ్కి పనులు ఉన్నాయని చెప్పడం, వెళ్ళడం, నేను పనుల కోసం వెళ్ళొద్దా అనడం, మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు పెడుతూ వచ్చారు. అవన్నీ కూడా మీరు భరించడం అయితే జరిగిందండి. చూసి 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 వెక్స్ అయిపోయి మీరు ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఇదంతా తను గమనిస్తూ ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మరి తన పైన ఫోకస్ అనేది పెడుతున్నారా లేదా, లేదంటే మీ లైఫ్లోకి ఇంకెవరైనా తన యొక్క ఆగడాలన్నీ మీరు చూడడం అయితే జరిగింది. మీరు కూడా అలాగే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఏమైనా వెళ్ళారా? మీరు ఇంకొక పర్సన్ని చూజ్ చేసుకున్నారా? మీరు ఇప్పుడు చూడ్డానికి తను ఎలాగైతే క్రియేట్ చేసి నేను సోషల్ పర్సన్ని, నేను పబ్లిక్లో ఇమేజ్ ఉన్న పర్సన్ని అని తను షో అప్ చేశారో, మీకు కూడా అలాంటి క్వాలిటీస్ అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి. తనకెన్ని ఉన్నాయో మీకు అన్నీ ఉన్నాయి. తనకి ఎంత మైండ్ సెట్, క్యాపబిలిటీ, కెపాసిటీ ఉందో, తనకి ఎలాగైతే ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో ఎలాగైతే తెలుసో మీకు కూడా అలాగే each and pin to pin తెలుసు తన గురించి పూర్తిగా. అంటే తను ఏమనుకుంటారంటే నాకు చాలామంది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారని తను అనుకుంటారు. మీరు అనుకుంటే తన నుంచి ఎంత సమాచారమైనా రాబట్టగలరు, ఏమైనా చేయగలరు. అలాంటి సిచ్యువేషన్లో మీరు కూడా ఏదైనా ఉన్నారా అని మీ పర్సన్ ఏం చేస్తూ ఉన్నారంటే మిమ్మల్ని మళ్ళీ తనని చేంజ్ చేసే విధంగా, అంటే మీ లైఫ్లోకి వచ్చే అంత స్ట్రైట్ ఫార్వర్డ్ అయితే ఆ పర్సన్కి లేదండి. లేకపోవడం వల్ల తను ఏంటంటే మీ వెనకాల నుంచి మళ్ళా చక్రాలు అంటే పథకాలు వేయడం, మళ్ళీ ఏం చేస్తే మీరు తన లైఫ్లోకి వస్తారు అనే విధంగా ఈ పర్సన్ అయితే పథకాలు అయితే వేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, థింకింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ని నేను ఎలా మోల్డ్ చేయాలి, ఎలా ట్యూన్ చేయాలి, ఈ పర్సన్ ఆలోచనలు నా వైపుగా ఉన్నాయా, లేదంటే అదర్ పర్సన్ లైఫ్లోకి వెళ్తుందా, ఏం చేస్తుంది, ఒకవేళ నాకు వాల్యూ అనేది ఉందా లేదా, నేను గతంలో నేను ఏది చెప్తే అది నమ్మే పర్సన్, బట్ ఇప్పుడు నన్ను నమ్మే విధంగా ఉందా లేదా, నేను తన ఎమోషన్స్ తోటి నేను ఆడుకున్నాను అనే విధంగా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు కూడా అన్ని విధాలుగా తనకి ఈక్వల్గా ఉన్నారండి, దేంట్లో కూడా తగ్గి లేరు. అంటే మీరు సరిసమానమైన హై ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్కి ఎంత కెపాసిటీ, క్యాపబిలిటీ అయితే ఉందో మీకు కూడా అంతే ఉంది. మీకు ఈక్వల్ ఎడ్యుకేషన్ ఉంది, మీకు ఈక్వల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా తనని దేంట్లో కూడా మీరు తీసిపోరు, తనలాగా కూడా మీరు కుయుక్తులు పన్నగలరు. కాకపోతే మీరు ఒక బంధానికి రెస్పెక్ట్ ఇచ్చి మీరు ఎంతవరకు చేయాలో అంతే చేసి మీరు చూపెట్టడం అనేది జరిగింది. బట్ ఆ పర్సన్ ఏంటంటే మీరు సైలెన్స్గా ఉండడం చూసేసి మీరు ఏం చేస్తలేరు, అంటే తనకి ఇంకొక ఇంటెన్షన్ కూడా ఉందన్నమాట. ఆఫర్ అనేది ఇచ్చేసి మిమ్మల్ని ట్రాప్ చేసినట్టు చేసేసి త్వరగా మీతోటి వస్తేనా మీరు తన లైఫ్లోకి రావాలి, లేదంటే మీతోటి త్వరగా లైఫ్ అనేది ఎండ్ చేసుకొని తన అదర్ థర్డ్ పార్టీ తోటి తన లైఫ్లో ఉన్న ఆల్రెడీ రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి కంటిన్యూషన్ అనేది చేయాలి అనే విధంగా కూడా ఆ పర్సన్ మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. క్వీన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. మీ చుట్టూతల ఉన్న వాళ్ళ గురించి ప్రతిరోజు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనే విధంగా అప్డేట్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మీరు గతంలో లాగా తను ఏది చెప్తే అది నమ్మే సిచ్యువేషన్లో ఇప్పుడైతే మీరు లేరు. మీరు కూడా ప్రతి పాయింట్ని ఒక క్వాలిటీ క్వాంటిటేటివ్గా అనలైసిస్ అయితే చేయగలుగుతూ ఉన్నారు. అంత నాలెడ్జబుల్. అంటే తను ఇచ్చిన స్ట్రోక్కి మీకు కూడా ఎవరిని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఏ పర్సన్ మనకు అవసరము, ఏ పర్సన్ మనకు అనవసరం, వీళ్ళను ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనే లాంటి మైండ్ సెట్ ఇప్పుడు మీకు కూడా రావడం అయితే జరిగింది. మీరు తనకి ఏమాత్రం కూడా నాలెడ్జీలో తీసుకోరని ఆ పర్సన్కి కూడా తెలుసు. కానీ అయినా కూడా తన ఆగడాలు మాత్రం ఆపడం లేదు. ఇప్పుడు తనని తాను రాలేక మిమ్మల్ని రప్పించే విధంగా కూడా ఆ పర్సన్ అయితే అది మిమ్మల్ని నొప్పించైనా మెప్పించాలి అనే పర్పస్లో ఉన్నారండి. అంటే తన ఇప్పుడు మీకు పూర్తిగా మరి ఇంకేదైనా హాని చేస్తారా కూడా చూసేద్దాం. థింకింగ్ చేస్తూ ఉన్నారు, అంటే అబ్జర్వ్ అయితే చేస్తూ ఉన్నారు. మీకు ఇప్పుడు గతంలో మీరు వద్దు, మీరు తన లైఫ్లో ఉంటే తన యొక్క financial growth, romantic third parties తోటి ఎంజాయ్ చేయడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది అనుకునే ఈ వ్యక్తి ఇప్పుడు మీ గురించి థింకింగ్ చేస్తూ ఉన్నారు. గతంలో మీరు వద్దు అంటే వద్దని, అంటే మీరు తనకి స్టేటస్కి తగరని రకరకాల మాటలండి. ఆల్ ఇన్ వన్గా మీరు తనకి ఈక్వల్, దేంట్లో కూడా తగ్గరు. కానీ తన మైండ్లో తన ఫ్యామిలీ, తన చుట్టూ తన రొమాంటిక్ థర్డ్ పార్టీస్ తోటి అలా ట్యూన్ చేయడం, మిమ్మల్ని ఎప్పుడు కూడా లో ఎనర్జీలోకి తీసుకోపోవడం, చెత్త చెత్త వల్గర్ మాటలన్నీ అనడం, అంటే తను నెగ్గనీకి అంటే ఇలా ఏం చేస్తారంటే కరెక్ట్ స్ట్రెంగ్త్ లేని పర్సన్స్ ఏం చేస్తారంటే వీళ్ళు గొడవ పెట్టేసుకొని ఎదుటి వ్యక్తుల కంటే ఇంకా వాయిస్ బేస్ అనేది పెంచేసి అరుస్తూ ఉంటారన్నమాట. అరిచేసి అరవడంలో వీళ్ళు తగ్గరు, మళ్ళీ డబ్బులు వెనకాల గోతులు తవ్వి పెట్టడంలో తగ్గరు. అంటే ఈక్వల్ టు శకుని పథకాలండి ఇవి వేయడంలో వీళ్ళని మించిన వాళ్ళు ఇంకొకరు ఉండరు. అలాంటి మైండ్ సెట్ మీ పర్సన్ది కూడా. అంటే పూర్తిగా మళ్ళీ ఎదుటి వాళ్ళు చూసేసరికి నేనేం చేయని ఆ పర్సన్ని అనే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. చాలా కన్నింగ్ మెంటాలిటీ అండ్ క్లెవర్ కూడా. క్లెవర్ అంటే అది యూటిలైజింగ్ పర్పస్లో ఉండదు, ఆ తెలివి ఎందుకు అక్కడికి రాదు, ఫ్యామిలీని నాశనం చేసుకోవడం తప్ప. అంటే వీళ్ళు ఏంటంటే వాళ్ళు నెగ్గడానికి ఎంతకైనా దిగజారుతారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ అన్నమాట. ఇవన్నీ మీరు క్యాచ్ చేసేసి మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. ఇది చూసి కూడా ఇప్పుడు ఆ పర్సన్ ఓర్వలేకపోతున్నారు. అందువల్ల మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, అంటే మీకు ఇప్పుడు అన్ని విధాలుగా కూడా ఫైనాన్షియల్గా, మెంటల్గా, ఫిజికల్గా, ఆల్ ఇన్ వన్గా మీకు మీ ఎనర్జీస్ మొత్తం షట్ డౌన్ చేసేసారు. కానీ మీరు హై ఎనర్జీలో మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఇది తనకి నచ్చడం లేదు. నచ్చకపోవడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చేసి మిమ్మల్ని మీతోటి రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. అది కూడా మీకు ఏదైనా నోటీస్ లాంటివి పంపించడమా, అంటే భార్య అయితేనేమో నా భార్య కాపురానికి, భర్త నన్ను కాపురానికి తీసుకెళ్ళడం లేదని, అదే భర్త అయింది అనుకోండి నా భార్య కాపురానికి రావడం లేదు, లేదంటే నేను డివోర్స్ ఇచ్చేస్తా, ఇలాంటివి వేయడం వల్ల ఆ గొడవ అనేది ఒక కన్క్లూజన్కి క్లైమాక్స్ పాయింట్ దగ్గర వచ్చి నిల్చుంటుంది. అప్పుడు మీరు ఇటా అటా అనేలాంటి ఆప్షన్స్, లేదంటే దాన్ని మళ్ళీ కొంచెం ముందుకు తీసుకెళ్ళినలాగా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారంటే మా పర్సన్ తోటి మాకు ఇలా అవుతుంది అని అంటే ఏదో ఒకటి మీ లైఫ్లో ఇది జరుగుతుంది అని వాళ్ళు అనుకునే విధంగా అలాంటివన్నీ కూడా క్రియేట్ చేసి చెప్తూ ఉన్నారనమాట. అంటే మీ లైఫ్లో ఏదో జరుగుతుంది అంటే మిమ్మల్ని ఇప్పుడు కొంచెం వ్యూవర్స్ యొక్క పర్సన్స్ని వాళ్ళ గురించి చుట్టూతల వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారంటే వాళ్ళ పర్సన్ వాళ్ళకి ద్రోహం చేశారు, అంటే ఇదంతా సొసైటీకి విరుద్ధమైన పనులు చేశారు అని వాళ్ళని చుట్టూ ఉన్న జనాలు తిట్టిపోస్తూ ఉన్నారనమాట. దానిని ఆ పర్సన్ తనకి అనుకూలంగా కోర్టుకు నుంచి నోటీసులు వచ్చినాయి, ఇది వచ్చేసింది, అది వచ్చేసింది అనే విధంగా లీగల్ నోటీసులట, ఏదో జరుగుతుందట, ఏమో అవుతుందట అనే విధంగా అనుకోవాలి కదా. అలాంటి సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ చేసి చెప్తూ ఉన్నారనమాట. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. జడ్జిమెంట్ కావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. మరి తను పాజిటివ్గా ఉన్నారా, నెగిటివ్గా ఉన్నారా, మిగతా టూ ఎనర్జీస్లో కూడా చూద్దామండి. కానీ యూనివర్స్ అయితే మీ వైపే ఉందండి. మీకు 100% న్యాయం అయితే జరుగుతుంది. వ్యూవర్స్ ఏం కోరుకుంటూ ఉన్నారో, తనతోటి లైఫ్ కోరుకుంటున్నారా, తను వద్దు అనుకుంటున్నారా, అది మీ చేతిలో అయితే ఉంటుందండి. కానీ మీరు ఏది అడిగితే అది మాత్రం యూనివర్స్ అయితే ఇస్తుందండి. అది మీ చేతిలో ఆప్షను. తనని మీ లైఫ్లోకి ఇన్వైట్ చేస్తారా, లేదు ఇప్పటిదాకా ఈ పర్సన్ తోటి పడి పడి ఉన్నా మీ పర్సన్ అవసరమా, ఇన్ని పన్నాగాలు ఇన్ని కుయుక్తులు అయితే పన్నారు, ఇంత క్రిమినల్ నేచరు, మమ్మల్ని ఇప్పటికే ఫిజికల్గా మెంటల్గా చాలా హెరాస్మెంట్ చేసి చావెడ్జ్ వరకు తీసుకెళ్లారు అని మీరు అనుకొని తన వల్ల ఎంతో పెయిన్ అయితే అనుభవించి ఉంటారు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా మీరు బాధ అనేది క్యారింగ్ చేస్తూ ఉన్నారు. అందుకు తనను ఎంతమందిని యూటిలైజ్ చేసుకున్నారు, ఎలా చేసుకున్నారు, తనకు ఎవరెవరు హెల్ప్ చేస్తూ ఉన్నారు, దానివల్ల వాళ్ళకు వచ్చే ప్రాఫిట్ ఏంటి, ఇలా మీరు ప్రతి ఒక్కటి కూడా చూసి భరించడం అయితే జరిగిందండి. మీ ఎనర్జీ ఇప్పుడు మీరు ఎలాంటి ఎనర్జీలో ఉన్నారంటే హై ఎనర్జీలో ఉన్నారు. అది చూసి కూడా ఆ పర్సన్ భరించలేకపోతూ ఉన్నారు. కానీ యూనివర్స్ అయితే మీరు ఎలాంటి తప్పు చేయకపోవడం వల్ల మీ వైపే ఉందండి. మీకు 100% న్యాయం అనేది, జడ్జిమెంట్ అనేది జరుగుతుంది. మీరు కోరుకునే విధంగా మీకు అనుకూలంగా పరిస్థితులు అయితే మారబోతూ ఉన్నాయి. ఆ యూనివర్స్ అయితే మీ వైపే ఉందండి, డివైన్ మీ వైపే ఉంది. మీరు బాధపడాల్సిన పని అయితే లేదు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ పర్సన్ అయితే బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. అంటే తనని చాలామంది మేబీ తను ఏదైనా వర్క్ హోల్డర్ అయినా ఎక్కడికైనా వెళ్ళినా ప్రతి ఒక్కరికి సంజేష్ చెప్పుకోవడం, లేదంటే తన లైఫ్ మొత్తం లీడ్ చేయాలన్నా తను మన అన్ని విధాలుగా తనకైతే కొంత లాస్ట్ సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. తను ఏదైనా ఫైనాన్షియల్గా ఎఫర్ట్స్ పెట్టి ఏదైనా ల్యాండ్లు లేదా హౌజ్లు లాంటివి కొన్నా, వాటికి ఈఎంఐలు కట్టినా, ఇంకెక ఎవరి దగ్గరైనా మనీ అనేది తెచ్చేసుకున్న వాళ్ళకి డబ్బులు ఇచ్చే దగ్గర తెచ్చే దగ్గరనైతే చాలా స్ట్రగుల్స్ అనేటివి అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆ ఫైనాన్షియల్ ఇబ్బందులు అయితే తనకు చూపిస్తూ ఉన్నాయి. థర్డ్ పార్టీ కూడా కమిట్మెంట్ అడుగుతుంది. అంటే తన లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉందనుకోండి, మిమ్మల్ని వదిలించుకోవాలి కదా, మిమ్మల్ని వదిలించుకుంటేనే ఆ పర్సన్ మళ్ళీ తన లైఫ్లోకి తనకు ఒక వాల్యుబుల్ సెక్యూరిటీ పర్సన్గా రాబోతుంది కదా. అలా కాబట్టి మరి ఇంకా ఎంతకాలము అని కూడా అడిగి ఉండొచ్చు. ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ పర్సన్ మిమ్మల్ని ట్రాప్ చేసి మిమ్మల్ని అంటే మీకు ఎలాగైనా ఒకసారి అయితే తన లైఫ్లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే వస్తాయండి. మరి తను మీతోటి ఉంటారా, మిమ్మల్ని వదిలేసుకుంటారా చూద్దామండి. స్పైయింగ్ అనేది చేస్తూ పేజ్ ఆఫ్ సోర్స్ అనేది వచ్చింది. ఆ పర్సను మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారు ఉండడం కోసమే. అంటే తనకి ఇప్పుడు ఎలా ఉందంటే తను ఆల్రెడీ రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగింది. మీరు అలాగే మీ లైఫ్లో రొమాంటిక్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకున్నారా? ఒకవేళ చూజ్ చేసుకుంటే తనతోనే మీరు ఉంటారా అనే లాంటి మైండ్ సెట్ తోటి అయితే ఆ పర్సన్ అయితే ఉన్నారండి. తనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో మీకు కూడా అన్నే ఉన్నాయి. అంటే తను వద్దు అని అంటే మీ లైఫ్ ఒక రకంగా ఉంటుంది, తను కావాలంటే ఒక రకంగా ఉంటుంది. మీరు కూడా తను మీ లైఫ్లోకి రావాలంటే ఒక రకంగా, అంటే తను మీ లైఫ్లోకి వస్తే మీరు పెయిన్ అనుభవించడమా? ఎందుకంటే ఇప్పటిదాకా మీకు చాలాసార్లు చుక్కలు పట్టపగలు చుక్కలు అయితే చూపెట్టడం అయితే జరిగింది ఈ వ్యక్తి. ఆ వ్యక్తిని కావాలనుకుంటే మీ లైఫ్ ఒక రకంగా ఉంటుంది, వద్దు అనుకుంటే ఒక రకంగా ఉంటుంది. కానీ మీ పర్సన్ అయితే ఇప్పుడు మీరు కావాలనే విధంగానే ఉన్నారండి. తను మిమ్మల్ని ట్రాప్ చేసినా, మిమ్మల్ని వదిలించుకోవాలని గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా, అంటే మీ యొక్క జెన్యునిటీ ప్రేమ అనేది మాత్రం అర్థమైంది. కాబట్టి మీతోటే రీయూనియన్ కావాలి, ఉండాలని అనుకుంటున్నారు. మోహం చూపెట్టుకోలేక ఈ చాటు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. మీ జీవితంతో అయితే ఆడుకున్నందుకు ఆ పర్సన్ కూడా ఈ స్పేస్లో మీ యొక్క వాల్యూ అనేది యూనివర్స్ వాళ్ళకైతే చూపెట్టడం అయితే జరిగింది. డివైన్ మీ వైపు ఉంది. వాళ్ళు ఇంకా మీ వెనకాల ఇంకా పన్నాగాలు వేసే వాళ్ళను కూడా మీరు బయటికి లాగడం అయితే జరిగింది. అంటే పలాని పర్సన్ మాకు ఇలా చేస్తున్నారు, అలా చేస్తూ ఉన్నారు అనేసి. ఎందుకంటే సొసైటీలో వాల్యూ బోడగొట్టుకున్నాక అంటే ఎవరు లైఫ్ టైం అయినా 60 ఇయర్స్ లేదా 80 ఇయర్స్, ఇప్పుడైతే ఎవరు కూడా 100 ఇయర్స్ ఉండరు. వాళ్ళు జాబ్ సంపాదించుకొని 30 ఇయర్స్ వచ్చేసరికి మళ్ళీ ఈ పిల్లలు ఇదంతా ఈ లైఫ్ స్పాన్ ఇలా గొడవలోనే మీ సగం లైఫ్ అయితే గడవడం అయితే జరిగింది. ఇప్పుడు మీరు తనతోటి ఉండాలా వద్దా అనేది కూడా మీ చేతిలోనే ఉంది. ఆ పర్సన్ మాత్రం కొంచెం రియలైజ్ అయితే అయ్యారండి. కొంచెం పెయిన్ అనేది కూడా వారికి యూనివర్స్ అయితే చూపెట్టింది. కొంత హెల్త్ వైజ్, కొంత ఫైనాన్షియల్గా కొంత సొసైటీలో మిగతా పర్సన్స్ ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు అనేది కూడా. ఎందుకంటే తన ఫ్యామిలీ కూడా మంచి కరెక్ట్ ఫ్యామిలీ అయితే కాదండి. ఎందుకు అనంటే తన ఫ్యామిలీ కరెక్ట్ అయితే ఇలా చేయొద్దు అనే వాళ్ళు చెప్పుకుంటారు. కానీ తన ఫ్యామిలీ తనకు సపోర్టుగా ఉండి వాళ్ళతో కలిసి ఈ పర్సన్ ఇలా చేసేసారు. అంటే మిగతా వాళ్ళకి ఇంకా తన యొక్క సిబ్లింగ్స్ ఉన్నా కూడా మీకు ఇదంతా పెయిన్ కలిగించడం అయితే జరిగింది. వాళ్ళ లైఫ్లో ఒక రకంగా, మీ లైఫ్లో ఒక రకంగా. అంటే వాళ్ళకు వాళ్ళ పేరెంట్స్ ఎలా చూసారంటే వాళ్ళకు వృద్ధాప్యంలో ఎవరో ఒకరి తోడు అనేది ఉండాలి కదా, ఈ యొక్క పర్సన్ లైఫ్ డిస్టర్బ్ అనేది చేసేస్తే వాళ్ళు మాతోటే ఉంటారు, అంటే వాళ్ళు మాకు సపర్యలు అనేటివి చేసుకుంటా కూడా ఉంటారు అనే పర్పస్లో, లేదంటే ఈ పర్సన్ యొక్క లైఫ్ అనేది డిస్టర్బ్ అయితే ఈ పర్సన్ తాలూకా ఉండే ఆస్తులు గట్రా వాళ్ళ మిగతా రిమైనింగ్ చిల్డ్రన్స్కి యూజ్ అవుతాయి అనే పర్పస్ తోటి కూడా వాళ్ళ యొక్క పేరెంట్స్ ఉండడం. అంటే ఇలా రకరకాల మైండ్ సెట్ తోటి కూడా ఉంటారండి. పేరెంట్స్ కూడా కొందరు ఈక్వల్ మైండ్ సెట్ తోటి అయితే ఉండరు. మాకు రెండు కళ్ళు సమానమే అని చెప్తారు, కానీ అది కాదండి. పేరెంట్స్ కూడా కొందరు కుయుక్తులు అయితే పన్నుతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి వస్తుందో చూద్దామండి. N letter, Y letter, S letter, G letter, Z letter, F letter, P letter, R letter, K letter. మీకు తన నుంచి ఎన్ని వారాల్లో, ఎన్ని నెలల్లో వస్తుందో చూద్దాం. జూలై అండి, జూలై 4 వీక్స్ ఈ మంత్లో కొందరికి చూపిస్తుంది. ఆగస్ట్ 1 వీక్ ఈ మంతే అండి. అంటే 1 వీక్లో కూడా తన నుంచి ఏదైనా ఒక సమాచారం, కాల్ ఆర్ మెసేజ్ కనబడడం ఏదైనా జరగవచ్చండి. ఏప్రిల్, నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో, డిసెంబర్, ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగిందండి. మీకు రాశుల పరంగా కూడా ఏవేవి వస్తాయో చూద్దాం. మకర రాశి, ధనస్సు రాశి, కుంభరాశి, మేషరాశి, కన్యారాశి. మీకు డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 22, 5, 21, 7, 17, 15, 1, 6, 10, 30, 30, 23, 25, 26, 29, 13, 8, 27, 20, 9, 11.
మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. రొమాన్స్ వచ్చిందండి. మీ లైఫ్లోకి రొమాన్స్ అయితే రాబోతూ ఉంది. మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం అండి. మీరు తనని మిస్ అవుతూ ఉన్నారు. కానీ మీ వాల్యూ అర్థం కాక తను మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. అంటే అదర్ థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బు వస్తుందని కొందరు ఏంటంటే చిల్లర మైండ్ సెట్ తోటి ఉండడం అయితే జరుగుతుంది. అంటే వాళ్ళకి వాళ్ళ ఫుడ్ నచ్చక బయటి వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయడం, వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఇవ్వడం, వాళ్ళని ఫైనాన్షియల్గా యూటిలైజ్ చేసుకోవచ్చు అనే విధంగా వీళ్ళు వాళ్ళ లైఫ్లోకి వెళ్తారండి. కానీ వీళ్ళు వాళ్ళకంటే తెలివిగా ఉంటారు, వాళ్ళు వీళ్ళని యూటిలైజ్ చేసుకుంటారు. ఫైనల్గా ఆగమయ్యేది వీళ్ళ జీవితమే. అది అర్థం చేసుకోరు. ఆ పాయింట్ అర్థం చేసుకోక వీళ్ళ పర్సన్స్కి ఎక్కువ వాల్యూ ఇవ్వకుండా అదర్ పర్సన్స్కి వాల్యూ ఇవ్వడం అనేది జరుగుతుందండి. Remain positive. మీ లైఫ్లో మీరు అనుకుంటారు కదా అంత నెగిటివిటీ ఉంది, మాకు ఇక్కడ పాజిటివిటీ ఉంది అని మీరు అనుకుంటారు కదా. నో అండి, మీ లైఫ్లోకి కూడా పాజిటివ్ అనేది వస్తుంది. మీరు చూడండి, మీరు హ్యాపీగా ఉంటారు, హై ఎనర్జీలో ఉంటారు, క్యాపబిలిటీ పర్సన్గా కూడా మీరైతే ఉండబోతూ ఉన్నారండి. ఆస్క్ your angels, మీ యొక్క పితృదేవతలని, మీ యొక్క ఏంజిల్స్ని అడగండి, మీకు సమాధానాలు వస్తాయి. వారిని సాటిస్ఫై చేయండి, అప్పుడే మీ జీవితం బాగుంటుందని కూడా మీకు మెసేజెస్ అయితే వస్తూ ఉన్నాయి. వాకింగ్ అవే, మీరు ఉన్న సిచ్యువేషన్లో అలాగే ఉండిపోకండి, ముందుకు వెళ్ళిపోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తూ ఉంది. If you believe, మీరు నమ్మండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. Don't stop, మీరు చేసే పనిని ఆపద్దు, ముందుకు వెళ్ళిపోండి, మీ పని మీరు చేసుకోండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ లైఫ్లో సిచ్యువేషన్స్ అన్నీ కూడా మారబోతూ ఉన్నాయని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ తోటి కూడా మీకు రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా కూడా చూద్దాము. పెండిలం గారి ద్వారా అడుగుదాము, వస్తారా రారా అనేది. వ్యూవర్స్ యొక్క పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ యూనివర్స్, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి. వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? వారికి రీయూనియన్ అనేది జరుగుతుందా లేదా? Gratitude, gratitude universe, thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానం అయితే ఇవ్వండి. థర్డ్ పార్టీని పూర్తిగా లీవ్ చేసి వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరు ఇచ్చే ఆన్సర్స్. వ్యూవర్స్ యొక్క లైఫ్ ఇప్పటికే చాలా స్పాయిల్ చేయడం అయితే జరిగింది. ఆ పర్సన్, వారి పర్సన్ వారి లైఫ్లోకి వస్తారా రారా? మీరు ఇచ్చే సమాధానం. Gratitude, gratitude, gratitude universe. వస్తారని వచ్చిందండి, ఎస్ అని వచ్చింది. మీకు ఏ మంత్ చూపిస్తుందో కూడా చూద్దామండి. పెండిలము పర్టికులర్గా మీకు పెండిలం గారు పర్టికులర్గా ఏ మంత్ చూపిస్తారో కూడా చూద్దాం. మార్చ్ చూపిస్తుందండి, మార్చ్ మంత్ చూపిస్తుంది పెండిలం గారు. ఇవి 30 to 40% మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.